హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా ఇదైతే ఆఫ్టర్నూను ఆఫ్టర్నూన్ అయితే రేపటి కోసము దోశ కోసం అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే రాగు రాగులు అయితే నానబెట్టేసుకుంటున్నాను. రెండు కప్పుల రాగులు, రెండు కప్పుల బియ్యము, ఇంకా టూ కప్స్ వరకు మిన మినపప్పును వేసేసుకున్నాను. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే హెల్దీ కూడా ఉంటుంది కదా. ఎప్పుడు నార్మల్ దోశ కాకుండా ఒక్కొక్కసారి ఇలా రాగులతోని కూడా దోశ వేసేసుకుంటాను. ఇప్పుడైతే ఇందులో కొన్ని మెంతులు ఇంకా శనగపప్పును కూడా వేసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. వన్ వీక్కి సరిపోయాన్ని నానబెట్టేసుకున్నాను. ఎప్పుడైనా అవసరం ఉంటే పిండిని తీసేసుకొని మనము వేసేసుకుంటే సరిపోతుంది. అవసరం ఉన్న వరకు మాత్రమే బయట పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడు పాలను కూడా వేడి చేసేసుకుంటున్నాను. మనము పాలు వేడి చేసేటప్పుడు ఫస్ట్ అయితే గిన్నెలో వాటర్ వేసేసుకొని తర్వాత పాలు వేసేసుకోవాలి. అప్పుడైతే గిన్నె ఎక్కువగా మాడిపోకుండా ఉంటుంది. ఈరోజైతే kakaraya pachadi చేద్దామని అయితే కాకరకాయల్ని మంచిగా వాష్ చేసేసుకొని కొంచెం తడి లేకుండా తుడుచుకొని పెట్టేసుకున్నాను. వీటినైతే ఇలా సన్నంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. కాకరకాయ కర్రీ చేస్తే ఎవరు తినట్లేదు, అందుకే ఇలా kakaraya pachadi అయితే పెట్టేద్దామని వీటినైతే కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలా చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ని వేసేసుకుంటున్నాను. దీనికి ఎంత ఆయిల్ అవసరమో అంతనే వేసేసుకోండి. ఇది దీన్ని యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ దేనికి యూజ్ చేయలేము. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయల్ని వేసేసుకొని వీటిని కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా టేస్ట్ బాగుండదు, అందుకే మనము మీడియంలో ఫ్రై చేసేసుకోవాలి.
ఇంకా ఒక సైడ్ అయితే కొంచెం జీలకర్ర మెంతులు వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఆ పచ్చళ్ళలో వేయడానికి చూడండి, ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కారాన్ని కొలుచుకొని పెట్టేసుకున్నాను. ఇందులో సాల్ట్ వేయలేనిది, అంటే పచ్చళ్ళకి యూజ్ చేసే కారం పొడి ఒక ఫైవ్ టీ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిని అయితే దంచుకొని వేసేసుకున్నాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెల్లుల్లి వేసేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఉంటుంది కదా, అందుకే కాస్త చల్లారిన తర్వాత వేసేసుకున్నాను. అప్పుడైతే వెల్లుల్లి కరెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో మెంతి పొడి ఇంకా జీలకర్ర పొడి వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ధనియా పొడిని వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను వేసేసుకోండి. నేను ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవచ్చు, అందుకే కొంచెం తగ్గించి వేసేసుకున్నాను. కారంలో సాల్ట్ ఏమీ కలపలేదు కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడైతే అందులో ముక్కలు వేసేసుకొని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇదైతే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని అయితే పిండేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, మనకు చేదు రాకుండా ఉంటుంది kakaraya pachadi. ఇలా చేసుకొని పెట్టేసుకుంటే ఎప్పుడైనా కర్రీస్ లేకపోయినప్పుడు దీనితో హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకా హడావిడి లేకుండా అయిపోతుంది. వర్క్స్ అన్నీ బాక్స్లోకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో గ్రాసరీస్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నిటినైతే సర్దుకొని పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ధనియాల పౌడరు అయిపోయింది, వీటినైతే గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇదైతే వేయించింది కాదు, నార్మల్ ధనియాల పౌడరు. నేను దీన్ని చికెన్లోకి మటన్లోకి యూజ్ చేశాను కాబట్టి దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకొని బాక్స్లో ఫిల్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా మంత్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి ఇంట్లో ఉన్న గ్రాసరీస్ అన్నీ కొన్ని కొన్ని ఉంటే అన్నీ బాక్సులో వేసేసుకొని ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఏం అయిపోయాయో ఏం తెచ్చుకోవాలో ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా కొంచెం శనగపప్పు ఉంటే పురుగు పట్టేస్తుంది, అందుకే దీనిని కూడా కొంచెం ఎండలో పెట్టేద్దామని అయితే ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. అన్నిటినైతే ఒక బాక్స్లో ఫిల్ చేసేసుకొని మొత్తం ఖాళీ చేసేసాను. ఇప్పుడైతే ఆవాలనైతే ఇందులో పోపు డబ్బాల్లో వేసేసుకొని పెట్టేసుకుంటాను. ఈ పోపు డబ్బా అనేది ఎప్పుడూ నిండుగా ఉండాలని చెప్తూ ఉంటారు. అలా ఉంటే మనకి ఇంట్లో కూడా సరుకులు నిండుగా ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు అన్నీ ఫిల్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఒకసారి క్లాత్తోనైతే తుడుచుకుంటాను.
వీటినైతే ఎక్కడ ఉన్నావో అక్కడ పెట్టేసుకొని సర్దేసుకుంటున్నాను. ఇంకా రాగులనైతే ఈరోజు ఓపెన్ చేశాను. మిగతా వాటినైతే ఈ బాక్స్లో ఫిల్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా రాగి దోశను కూడా వేసేయండి, పిల్లలకి హెల్దీ కూడా. ఇంకా పల్లీలు కూడా కొన్నే ఉంటే వాటిని కూడా వేయించుకొని పెట్టేసుకున్నాను. మనకు చట్నీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, వేయించే పని లేకుండా. ఇప్పుడైతే kakaraya pachadi పెట్టేసుకున్నా కదా, దానినైతే ఒక గాజు బాక్స్లో పెట్టేసుకుందామని అయితే తుడుచుకుంటున్నాను. తడి ఏమి లేకుండా నీట్గా తుడుచుకొని పెట్టేసుకొని ఈ బాక్స్లో అయితే ఫిల్ చేసేసుకుంటున్నాను. నేను పచ్చడులు ఎప్పుడైనా గ్లాస్ జార్స్లోనే యూజ్ చేస్తాను, పెట్టేస్తాను. ఇదైతే పచ్చడి నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుంది, అంటే ఊరుతుంది అందులో నుండి. అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది టేస్ట్. కుకింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఈ గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెల్ని వాష్ చేసుకొని పెట్టేసుకుంటే కిచెన్ అంతా నీట్గా సర్దుకొని పెట్టేసుకోవచ్చు. మనకు సింక్లో గిన్నెలు ఉంటే అస్సలు పని చేయాలనిపించదు, అందుకే ఫస్ట్ అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు కొంచెం హెడేక్గా ఉంది, అందుకే కొంచెం కాఫీ పెట్టేసుకుందామని అయితే కాఫీని అయితే చేసేసుకుందామని పాలని వేడి చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా కాఫీ ఏం తాగను, కానీ మార్నింగే టీ తాగేశాను, అందుకే ఈరోజు కొంచెం కాఫీ తాగుదామనేసి కాఫీని అయితే చేసేసుకుంటున్నాను. ఇదైతే ఫిల్టర్ కాఫీ పౌడరు. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్స్ వరకు అయితే టీ పౌ కాఫీ పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని ఫిల్టర్ ఫిల్టర్ చేసేసుకుంటాను. కొంచెం హెడేక్గా ఉన్నప్పుడు ఇలా తాగితే కొంచెం సెట్ అవుద్ది, అందుకే నేనైతే ఇప్పుడు కాఫీ అయితే కలుపుకుంటున్నాను. కాఫీ తాగిన తర్వాత అయితే ఐరన్ చేయాలి, బట్టలు చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఐరన్ చేసేసుకొని పెట్టేసుకుంటే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు అయితే కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను ఐరన్ చేయడము. ఫస్ట్ అయితే కాలర్ని చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చేసేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్ని చేసేసుకోవాలి. నేనైతే యూట్యూబ్లో చూసే ఈ ఐరన్ చేయడం అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ నాకు కూడా ఐరన్ చేయడం రాకపోయేది, అందుకే మీకు కూడా ఎవరికైనా యూస్ అవుతుందనేసి నేను ఈరోజు కొంచెం చూపిస్తున్నాను. ఇంకా డ్రెస్ లోపల చేసేసుకొని తర్వాత మనము బటన్స్ దగ్గర కూడా చేసేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసేసుకోండి. చూడండి, ఇక్కడ డ్రెస్ పైన కూడా చేసేసుకుంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత బటన్స్ని పెట్టేసుకొని బ్యాక్ సైడ్ కూడా చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని చేసేసుకోవడమే చాలా సింపుల్ అండి. మనం ఇలా ఇంట్లోనే చేసేసుకుంటేనైతే చాలా వరకు డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి. బయట ఇస్తే చాలా కాస్ట్లీగా ఉంటుంది కదా, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అన్ని బట్టలు అయితే చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.